సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు కదా, చల్లగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా మినీ. హాయ్ గాయ్స్, నేను మీ Hari and welcome back to our channel. So summer season కావడంతో ఇంట్లో ఏసీ పెట్టిద్దాం అనుకున్నా, బట్ ఏసీ పెట్టించే అంత బడ్జెట్ లేదని తెలిసి మన బడ్జెట్లో ఒక చిన్న మినీ కూలర్ అయితే ఆర్డర్ చేశా. సో అయితే డెలివరీ అయిపోయింది. సో అది ఎలా ఉందో ఏంటో అన్బాక్స్ చేసి చూద్దాం రండి. సో నేను తీసుకున్న మినీ ఏసీ అయితే ఇది. ఇక్కడైతే మనకి డబల్ హండ్రెడ్ స్ప్రే ఫ్యాన్ అని చెప్పి రాశారు. అండ్ ఇక్కడ మనకి ఫ్యాన్ ఒక ఫోటో కూడా వేసారు, ఎలా ఉంటుంది ఏంటి అని. సో బాక్స్ అయితే చూడడానికి ఇలా ఉంది. ఇక్కడైతే డ్యూయల్ ఫ్యాన్ అని రాసింది. డ్యూయల్ ఫ్యాన్ అంటే మనకి దీనికి రెండు ఫ్యాన్స్ అయితే ఉంటాయి, ఒకటి పైన ఒకటి కింద ఒకటి ఉంటుంది. And next removal front cover, మన ఫ్యాన్కి ఒక ఫ్రంట్ ఫ్రేమ్ తీసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు డస్ట్ అది పట్టినప్పుడు. And next ninety degrees rotation, ఇక్కడ మనకి టేబుల్ ఫ్యాన్ రొటేషన్ అయ్యేటట్టుగానే దీనికి కూడా ఒక స్విచ్ ఉంటుంది. స్విచ్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా నైంటీ డిగ్రీస్ రొటేషన్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ కూల్ మిస్ట్, మనకి ఏసీ ఫీల్ రావడానికి ఎస్పెషల్లీ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏసీ కదా. ఏసీ అనుకుని తీసుకున్నాం కాబట్టి మనకి ఏసీ ఫీల్ రావడానికి ఇందులో మనం వాటర్ వేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఫాగ్ అనేది వస్తుంది, అంటే ఒక పొగ లాంటిది ఒకటి వస్తుంది ఫ్రంట్ మిస్ట్ నుంచి. అండ్ నెక్స్ట్ ఇక్కడ లాంగ్ ఎండ్యూరెన్స్, ఇది బ్యాటరీ బ్యాకప్, ఇది బ్యాట్ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది మనం. సో ఇది మనకి బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. సో లాంగ్ ఎండ్యూరెన్స్ అంటే మనకి లాంగ్ ఎక్కువసేపు బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది వన్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే. అండ్ ఓవరాల్గా బాక్స్ చూడడానికి అయితే ఇలా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒక బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ అయితే వేశారు. అండ్ ఫ్యాన్ది మనకి సైడ్ అయితే ఇలా ఉంది, ఫ్రంట్ మళ్ళీ సేమ్ ఇది. సో మనం దీన్ని అన్బాక్స్ చేసి ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు ఓపెన్ చేసుకున్నట్టయితే మనకి ఒక యూజర్ మాన్యువల్ అయితే ఇచ్చారు. ప్రతి ప్రోడక్ట్కి ఇచ్చినట్టుగానే దీనికి కూడా సేమ్ ఒక యూజర్ మాన్యువల్ అయితే ఇచ్చారు. దీన్ని మనం ఫర్దర్గా స్టడీ చేద్దాం ఒకసారి. అండ్ నెక్స్ట్ మనకి ఒక ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు, టైప్ సి ఛార్జింగ్ కేబుల్ ఇది, టైప్ సి ఛార్జింగ్ కేబుల్ ఇది. సో ఛార్జింగ్ పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. అండ్ నెక్స్ట్ దీన్ని చక్కగా ఒక మంచి రిమోట్ ఇచ్చారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా మినీ కూలర్స్ కూడా ఒక రిమోట్ అంటూ స్పెసిఫిక్గా ఇవ్వడం. సో ఇందులో అయితే మనకి ఆప్షన్స్లో వచ్చేసి మనకి పవర్ ఆప్షన్ ఉంది, అంటే ఆన్ అండ్ ఆఫ్ ఆప్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ స్వింగ్ అంటే ఇప్పుడు మనకి ఇందాక చెప్పాను కదా నైంటీ డిగ్రీస్ రొటేషన్ అవుతుందని, దానికి ఒక స్విచ్ ఉంది. మిస్ట్ లెవెల్ చెప్పాను కదా, ఏసీలో ఏసీలో ఫీల్ అవ్వడానికి ఒక ఫాగ్ అనేది వస్తుందని, దానికి ఒక స్విచ్ ఉంది. అండ్ ఫ్యాన్ వన్కి ఒక స్విచ్, ఫ్యాన్ టూకి ఒక స్విచ్ ఉంది. అందులో దీంట్లో త్రీ లెవెల్స్ ఉంటుంది, త్రీ స్పీడ్ ఫ్యాన్ ఉంటుంది దీనికి. సో ఇది కూడా చెక్ చేద్దాం ఒకసారి. అండ్ నెక్స్ట్ మనకి ప్రోడక్ట్ అయితే మంచిగా బబుల్ కవర్లు అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది మంచిగా బబుల్ కవర్లు అయితే ఇచ్చారు మనకి. సో దీన్ని ఇప్పుడు చూద్దాం. సో కవర్ అయితే తీసుకున్నా. అండ్ ఇక్కడ ఫ్యాన్ వన్, ఫ్యాన్ టూ మనకి చెప్పినట్టుగానే రెండు ఫ్యాన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచే నేను చెప్పిన ఫాగ్ అనేది వస్తుంది ఈ త్రీ హోల్స్ నుంచి. అండ్ ఇక్కడ మనకి లైట్ అయితే వెలుగుతుంది ఇందులో. అండ్ ఈ సైడ్న మనకి రెండు ఫ్యాన్లకి మళ్ళీ రిమోట్ కాకుండా దీనికి కూడా స్పెసిఫిక్గా స్విచెస్ అని ఇచ్చారు, ఫ్యాన్ వన్కి ఫ్యాన్ టూకి. And ninety degrees rotation switch కూడా ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. అండ్ లైట్ సింబల్ కూడా ఇచ్చారు, అంటే లైట్ కూడా వెలుగుద్దేమో దీనికి చూడాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే మనకి ఇదే మనం వాటర్ వేసుకోవాల్సిన ట్యాంక్ ఇది. అండ్ ఇందులో ఒక బెల్ట్ అయితే ఇచ్చారు, ఇది దీనికి అటాచ్ చేయాలనుకుంటా. సో పోర్టబుల్ స్పీకర్ కదా, దీనికి అటాచ్ చేసి పట్టుకెళ్ళడానికి అనుకుంటా, ఎందుకంటే బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్ళినా యూజ్ చేసుకోవచ్చు సింపుల్గా. సో ఇది ఇట్లా.
సో ఇది ఓవరాల్గా ఫ్యాన్ అయితే ఎలా ఉంది మనకి మొత్తం అన్ని సైడ్లు. సో ఇప్పుడు మనం దీన్ని యూజ్ చేసి ఎలా ఉందో చెక్ చేద్దాం. సో ఇప్పుడైతే ఇది ఎలా పనిచేస్తుంది ఏంటనేది చూద్దాం. నేనైతే దీనికి ఆల్రెడీ ఛార్జింగ్ అయితే ఫుల్గా పెట్టేసి ఉంచేసాను. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు దీని ట్యాంక్లో అయితే కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాం. మన ఐస్ క్యూబ్స్ చేసుకుంటే ఇంకా మంచిగా ఫాగ్ అయితే వస్తుంది. సో నా దగ్గర ప్రెసెంట్ అయితే ఐస్ క్యూబ్స్ లేవు. సో నేను అందుకే ఇందులో నార్మల్ వాటర్ అయితే పోస్తున్నాను. సో ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నా. నెక్స్ట్ క్యాప్ పెట్టేద్దాం. అండ్ మనకి ఇచ్చిన రిమోట్ అయితే దీన్ని ఒకసారి ఆపరేట్ చేసి చూద్దాం, ఎంతకి రిమోట్ పనిచేస్తుందో లేదంటే డమ్మీ డమ్మీ రిమోటా అని. సో దీన్ని అయితే మనం ఇందులో ఫస్ట్ ఫ్యాన్ వన్ అని చెప్పి ఫ్యాన్ టూ అని ఉంది కదా, సో మనం అయితే ఫస్ట్ ఫ్యాన్ వన్ అనేది ఆన్ చేద్దాం. So first fan one fan అయితే తిరుగుతుంది. సో ఈ ఫ్యాన్లో కూడా త్రీ మోడ్స్ ఉంటాయి, ఒకటి లో, ఇంకొకటి మీడియం, ఇంకొకటి హై అని. అండ్ ఇప్పుడైతే నేను త్రీ స్పీడ్లో పెట్టినా, అంటే హై స్పీడ్లో పెట్టినా బాగానే తిరుగుతుంది, ఎక్కువ గాలి అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఫ్యాన్ టూ అయితే ఆన్ చేసుకుందాం. So F one, low, medium, high. So గాలి బాగానే వస్తుంది. అండ్ నెక్స్ట్ దీని మిస్ట్ లెవెల్ ఆన్ చేద్దాం, అంటే ఏసీ ఫాగ్ వస్తుందని చెప్పాను కదా, ఆ ఫాగ్ అయితే ఆన్ చేద్దాం ఒకసారి. సో ఇది first level, second level, third level. మీకు ఇందులో కనిపిస్తుందా వీడియో వీడియోలో లైక్ స్మోక్ అనేది వస్తుంది కదా మంచిగా. ఇక మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎల్ఈడీస్ కూడా వెలుగుతున్నాయి, ఇది వెలుగుతుంటే సీక్వెన్స్గా. అండ్ నెక్స్ట్ ఇది. అండ్ now దీని స్వింగ్ రొటేషన్ చూద్దాం. అంటే ఇందాక చెప్పాను కదా నైంటీ డిగ్రీస్ రొటేషన్ అవుతుందని. సో అదే రొటేషన్ అవుతుందో లేదో చూద్దాం. అది కూడా రిమోట్లోనే ఒక స్పెసిఫిక్ బటన్ ఉన్నది దానికి స్వింగ్ అని చెప్పి. సో అది ప్రెస్ చేస్తున్నా. సో స్వింగ్ ఆన్ చేశాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా నైంటీ డిగ్రీస్ రొటేషన్ అయితే మంచిగానే అవుతున్నది. ఇది చల్లగా ఉంది. సో చూస్తున్నారుగా ఫాగ్ అయితే ఎలా వస్తుందో, చల్లగానే వస్తుంది. ట్యాప్ వాటర్ అయినా చల్లగానే వస్తుంది. ఐస్ క్యూబ్ చేసుకుంటే ఇంకొద్దిగా ఎఫెక్టివ్గా ఉంటుంది, అంటే ఇంకొద్దిగా చల్లగా వస్తుంది మనకి. అండ్ ఇక్కడ ఈ ఫ్యాన్స్ కూడా బాగానే ఉన్నాయి. అంటే ఇవి కూడా టిల్టబుల్, అంటే ఇది పైకి అంటే పైకి, కిందకంటే కిందకి టిల్ట్ చేసుకోవచ్చు రెండు ఫ్యాన్స్ కూడా అలానే. అండ్ ఇక్కడ దీనికి కూడా ఇందాక మనం రిమోట్తో ఆపరేట్ చేసాం కదా, ఇక్కడ కూడా సేమ్ స్విచెస్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ ఫ్యాన్కి ఒక స్విచ్, ఫ్యాన్ టూకి ఒక స్విచ్, లైట్కి ఒక స్విచ్ ఉంది, అండ్ నైంటీ డిగ్రీస్ రొటేషన్కి ఒక స్విచ్ ఉంది. అండ్ ఓవరాల్గా బిల్డ్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. నేనైతే దీనికి అరౌండ్ నై టెన్ పాయింట్స్కి ఒక అరౌండ్ ఎయిట్ పాయింట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఫ్యాన్ కూడా చాలా క్యూట్గా ఉంది ఇది. అండ్ పోర్టబుల్ కదా, మనం ఈజీగా అవుట్డోర్కి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. కానీ వెల్ కంపేర్ టు అవుట్డోర్, ఇండోర్లో ఇంకొద్ది బాగానే ఇండోర్లో బాగుంటుంది అవుట్డోర్ కన్నా, ఎందుకంటే అవుట్డోర్లో ఎన్విరాన్మెంట్గా ఇది అంతగా సూటబుల్ అవ్వదు. సో ఇండోర్లో అయితే మంచిగానే ఉంటుంది. అండ్ ఇది మనకి ఎక్కువ ఎక్కడ యూజ్ అవుతుంది అంటే టేబుల్ మీద వర్క్ చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది. అంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు కదా, సో ఆ టైంలో ఇది ఒకటి మనం టేబుల్ మీద పెట్టుకుని మనం నీట్గా వర్క్ అయితే చక్కగా చేసుకోవచ్చు. అండ్ వన్స్ మనం ఇది ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి మ్యాక్సిమం వన్ అవర్ బ్యాకప్ అయితే ఈజీగా వస్తుంది. అండ్ మాన్యువల్ కూడా అలానే ఇచ్చారు, వన్ అవర్ బ్యాకప్ వస్తుంది అని. సో ఇంకా నేను అది కూడా ఫర్దర్గా చెక్ చేయాలి వన్ అవర్ వస్తుందో లేదా అనేది. అండ్ ఓవరాల్గా ఇది ప్రొడక్ట్ అండ్ బాగానే ఉంటుంది యూజ్ చేసుకోవడానికి. అంటే మరీ రూమ్ అంతా చల్లగా అయిపోద్దని చెప్పలేను కానీ పర్లేదు, ఒక దగ్గర పెట్టుకొని యూస్ చేసుకుంటే బాగానే ఉంటుంది. నాకైతే ఈ ప్రోడక్ట్ అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలన్నట్టయితే మన గాజువాకలో బాలాజీ డిజిటల్ ఎక్స్ప్రెస్ మొబైల్ షాప్ ఉంది కదా, వాళ్ళ దగ్గర అయితే ఇది ఫుల్ స్టాక్తో రెడీగా ఉన్నది. అండ్ వాళ్ళ డిస్క్రిప్షన్ వాళ్ళ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో చూసినట్టయితే మనకి వాళ్ళు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.